ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శ్రావణ మాసంలో వచ్చేటువంటి శనివారాలు మొత్తం కూడా ఈ విధంగా ఎవరైతే స్వామివారిని పూజిస్తారో మరి వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి, యథార్థంగా కష్టాలు మొత్తం కూడా తొలగిపోతాయి నాన్న, తొలగిపోయి అనంత శుభ ఫలితాలు చోటు చేసుకుంటాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే ఆ రోజున ఏం చేయాలి? శనివారం నాడు శ్రా శ్రావణ మాసంలో వచ్చేటువంటి శనివారం కూడా విశేషము. ఆ రోజు విష్ణుమూర్తిని ఎక్కువగా ప్రార్థించటము చాలా చాలా మంచిది. విష్ణుమూర్తికి చక్కగా తన ఇష్టమైన మంచి పూల దండ అనేటువంటి సమర్పించటం కావచ్చు, తులసి దళాలు సమర్పించటం కావచ్చు, లేదా తులసి దళాలతోటి ఒక దండ సమర్పించటము చాలా విశేషం. అలాగే ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి దండ కట్టివేయటం కానీ, తమలపాకులతోటి అర్చన చేయటం కానీ శుభప్రదం. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా పూజిస్తుంటాం. అంటే విష్ణావతారాలు ని కూడా ఏంటంటే మన రా రాముల వారిని ప్రార్థించటము, శ్రీకృష్ణుని ప్రార్థించటము, ఇవన్నీ కూడా ఆ రోజు విశేషం. అలా ఏంటంటే మరి నృసింహస్వామి వారిని కూడా ఆ రోజు చక్కగా పూజించటము, ఆరాధించటము, నైవేద్యంగా వడపప్పు పానకము, ప్రధానంగా వడపప్పు పానకము పెట్టడము, ఇవి చేస్తుంటాం. అలాగే విష్ణుమూర్తిని ప్రార్థిస్తాము. దీనితో పాటుగా ఏంటి శనివారము ఆ రోజున శ్రావణ మాసం శనివారం ప్రత్యేకత అంటే శనిగ్రహ బాధలు కూడా తొలగిపోతాయి. శనిగ్రహ బాధలతో ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. ఏలినాటి శని కానీ, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ, శని అంతర్దశ, ఈ విధంగా ఎక్కువ మంది సఫర్ అవుతుంటారు. వాళ్ళకి ఆ శనిగ్రహ బాధలు అనేవి కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుడికి అభిషేకం చేయటం కూడా ఈ రోజు ప్రత్యేకత శనివారం. అలాగే శని భగవాను కూడా, శనీశ్వరుడికి కూడా తైలాభిషేకం చేయడం ప్రత్యేకత. చేసి నల్లని వస్త్రము అనేటువంటిది కప్పటము, నల్ల నువ్వులు నైవేద్యం పెట్టడము, లేదా శని భగవాన్ దగ్గర నల్లని వస్త్రంలో నల్ల నువ్వులు వేసి మూట కట్టి ఆ మూటని ప్రమిదలో పెట్టి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయాలి. అయితే నువ్వుల నూనె కానీ నువ్వులు కానీ శని భగవాన్ చేసేటప్పుడు శనివారం నాడు కొనద్దు. ఎప్పుడూ కూడా నేను తెలియచేస్తుంటా, శనివారం పర్చేజ్ చేయదు, కొనద్దు. శుక్రవారం లోపుగా కొనిపెట్టుకోండి ఎప్పుడైనా. శనివారం నాడు మాత్రం దయచేసి కొనద్దు ఎవరు కూడా. సరే, ఈ విధంగా మీరు శని భగవానునికి, శనీశ్వరుడికి మీరు వస్త్రం కప్పాలి అంటే ఏదో చిన్న వస్త్రము రిబ్బన్ ముక్కో పెడతారు ఎక్కువ మంది కూడా. నేను గమనించాను నవగ్రహాల దగ్గర, చాలా బాధ అనిపిస్తుంది. మొక్కుబడి వ్యవహారాలు చేయొద్దు ఎవరు కూడా. చేస్తే పద్ధతిగా చేయండి. ఒక అర మీటరో మీటరో లేనిది ఎలా సరిపోతుంది? మనం కూడా ఆలోచించి ఏదో రిబ్బన్ ముక్క పెడితే అది ఎలా, అది వస్త్రం కింద ఎలా అవుతుంది? కనీసం కండువా కిందికి కూడా రాదు. చిన్న రిబ్బన్ ముక్క పెడతారు నాన్న, నేను చాలాసార్లు చూశాను, చాలా తప్పలా. సరే, నువ్వుల నూనెతో అభిషేకం చేయటము. మరి ఈ ఒక ఈ శనివారం, ఒక శనివారం ఏంటిది, పౌర్ణమి తిథి వచ్చింది. మీకు చెప్తున్నాను, తొమ్మిదో తారీఖు ఏమో బహుశా పౌర్ణమి తిథితో కూడింది శనివారం, శ్రవణ నక్షత్రంతో కూడిందే వాస్తవంగా శ్రావణ మాసం. ఇది శ్రావణ పౌర్ణమి అనేటువంటిది శ్రవణ నక్షత్రంతో కూడినటువంటిది కాబట్టి శ్రావణ మాసము అని అంటాం మనం. అదొకటి శనివారం వచ్చింది ఒక ప్రత్యేకత. అందుకని ఈ రోజున వెంకటేశ్వర స్వామి వారిని కూడా ఎక్కువగా పూజించాలి. శ్రవణ నక్షత్రం వారు, వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం శ్రవణ నక్షత్రం. తెల్లవారుజామున లేచి మూడు గంటలకు ఎవరైతే దీపారాధన చేయగలుగుతారో వాళ్ళకి నలభై రోజుల లోపుగా అనుకున్న పని అవుతుంది అని మన పెద్దవాళ్ళు తెలియచేసింది. ఇది ప్రాక్టికల్ గా తెలియచేశారు వాళ్ళు. పురువుడు చాలా మంది చెప్పారు, ప్రూవ్డ్ అంటారు దీన్ని. నా క్లయింట్స్ కూడా చాలా మంది నలభై రోజులలోపు వివాహం కుదిరింది అన్నారు, ఉద్యోగం వచ్చింది అన్నారు, అబ్రాడ్ వెళ్ళటానికి వీసా స్టాంపింగ్ పడింది అన్నారు. వాళ్ళు చెప్తేనే తెలియజేసింది నాన్న. ఇది తెల్లవారుజామున మూడు గంటలకి బ్రాహ్మీ ముహూర్తం, ఆ సమయానికల్లా దీపారాధన పెట్టాలి. నూట ఎనిమిది ఒత్తులు, మరి నిత్య దీపారాధన ఏ కుంది ఉంటుందో అది కావచ్చు, లేదా వరిపిండి తీసుకుని అందులో కొంచెం బెల్లం తురిమి వేసి ఆవు పాలతో కలిపి ఇంత ప్రమిదలా చేసుకొని అందులో నూట ఎనిమిది ఒత్తుల్ని కలిపి ఇలా వే పెట్టి ఆవు నెయ్యి వేసి మూడు గంటల కల్లా దీపారాధన వెలిగించాలి. అంటే మీరు ఏ రెండున్నరకు నిద్రలేవాలి, లేచి దీపారాధన చేయండి. ఆ రోజు ప్రత్యేకతని మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకొని తెలియజేస్తున్నా. ఈసారి శ్రావణ మాసము, పౌర్ణమి, శనివారము, శ్రవణ నక్షత్రంతో కూడింది కాబట్టి అత్యద్భుతం. ఒక్క కోరిక అనుకొని మీరు చేయండి ఆ దీపారాధన అనేటువంటిది. ఆ ప్రమిది ఏదైతే వరిపిండి మీరు ముద్దగా చేసి జ్యోతిగా చేసి పెట్టారో దానికి పసుపుతోటి యు ఆకారం పెట్టండి, కుంకుమతోటి లన్నీలు బొట్టు పెట్టండి, స్వామివారిది నామము పెట్టి చక్కగా మీరు దీపారాధన చేసి విష్ణు సహస్రనామాలు కావచ్చు, అష్టోత్తరం కావచ్చు, గోవింద నామాలు కావచ్చు అని కావచ్చు, తలంటి పోసుకోనో లేదా తలస్నానం చేసో చెప్పేసి ఆ పూజ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత మీరు చదవాల్సిన స్తోత్రాలు చదివిన తర్వాత తేనె నైవేద్యం పెట్టండి. విశేషం ఏమిటి? తేనె. తేనె నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. మంత్రపుష్పం చేసుకునేవాళ్ళు, అది నోటికి వచ్చిన వాళ్ళు మంత్రపుష్పం చదవండి. ఈ విధంగా చేశారు అని అంటే నాకు ప్రాక్ నలభై రోజుల్లోపుగా పని అవుతుంది అని చెప్పి తెలియజేసేవాళ్ళు. ఈ దీపారాధన చేయండి. దీపారాధన చేసి పూజా ప్రాసెస్ అయిపోయాక ఏ తెల్లవారుజామున నాలుగున్నర ఐదు ఐదున్నరకి నిద్ర వస్తే కనుక నిద్రపోకండి. నిద్రపోకుండా ఏమన్నా చదువుతూ ఉండండి, లేదా దగ్గరలో ఏమైనా టెంపుల్స్ ఓపెన్ అయితే ఐదింటికి కనుక ఎవరైనా తెరిస్తే చక్కగా అక్కడ గుడికి వెళ్ళండి. తప్పనిసరిగా నాన్న ఆ రోజున ఈ పూ ఈ ప్రాసెస్ కనుక ఎవరైతే చేస్తారో, ఈ దీపారాధన పెడతారో, ప్రతి శనివారం ఉదయం పది గంటలకి ప్రత్యక్ష ప్రసారంలో ఉంటా భక్తి టీవీ. అందులో నేను తెలియచేశాను. వెనకటిలో అప్పుడు ఫాలో అయినటువంటి వాళ్ళకి ఇవన్నీ కూడా తెలుస్తాయి. చాలా చెప్పాను వెంకటేశ్వర స్వామి మీద. నన్ను చాలా మంది కూడా అడిగారు, అమ్మగారు మీరు లలిత అమ్మవారు ఉపాసకురాలు కదా, వెంకటేశ్వర స్వామి వారివి అన్నీ చెబుతున్నారేంటి అని. అలా అని ఏముండదు నాన్న, లలిత అమ్మవారివి చక్కగా అంతే చెప్పాను, స్వామివారి చెప్పాను, ఆంజనేయ స్వామి వారికి చెప్పాను, చెప్తున్నా మీకు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది చాలా చెప్పాను. అన్నీ కూడా భగవంతుడు అంతా ఒకటే నాన్న. సరే, ఈ పరిహారం తప్పనిసరిగా చేయండి. అలాగే శనివారం సందర్భంగా నృసింహ కరావలంబ స్తోత్రాలు చదవటం కానీ, లేదా కనీసంలో కనీసంగా ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం ఈ శ్లోకం నూట ఎనిమిది సార్లు చదవండి. భయము అనేది పోతుంది. అలాగే అనుకున్న పనులు నెరవేరుతాయి. నూట ఎనిమిది సార్లు చక్కగా స్థిరంగా కూర్చొని మీరు చదవండి. వడపప్పు పానకం నైవేద్యం పెట్టండి, అది ప్రసాదంగా అందరూ స్వీకరించండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి కూడా ఈ రోజు తమలపాకులతోటి పూజ అర్చన, తమలపాకుల దండ సమర్పించటము చాలా విశేషం నాన్న. హనుమాన్ చాలీసా చదవండి. మినిమం పదకొండు సార్లు పదకొండు తమలపాకులు దగ్గర పెట్టుకొని ఒక తమలపాకు చేతిలో పట్టుకొని హనుమాన్ చాలీసా చదివి ఆ ఆకుని ఆంజనేయ స్వామి ముందు పెట్టండి. ఇలా పదకొండు సార్లు చదవండి. చక్కగా హారతి ఇవ్వండి. ఆ హారతి ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా హారతి మనం కొన్ని హారతి కర్పూరం బిళ్ళలు వేశాక అందులో కొన్ని లవంగాలు వేయండి. లవంగాలు వేసి వెలిగించి చూపించండి. ఇల్లంతా నెగటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది. అందుకని ఎందుకంటే దిష్టి అనేది కూడా పోతుంది. సో చక్కగా మీరు ఈ విధంగా ఇక్కడ చేయండి. గుడికి వెళ్ళి చేస్తామంటారా, గుడిలో కూడా ప్రశాంతంగా కూర్చోండి. మీరు కూర్చుని చేయండి, మనశ్శాంతి పొందుతారు. అందుకని ఇవి ఆ రోజు ప్రశాంతంగా కూర్చొని చదువుకునే నాన్న ఇవన్నీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహము, స్వామివారి అనుగ్రహము వలన కలుగుతుంది. అపర కుబేరులు అవుతారు. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. భయము ఆందోళన తొలగిపోతాయి.